ఫ్రెండ్స్, భూ వివాదంలో IAS అరెస్ట్, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, భూ వివాదం నేపథ్యంలో IAS అధికారి ఆర్పి సింగ్ను హైదరాబాద్లోని ఆయన నివాసంలో సిసిఎస్ పోలీసులు బుధవారం అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన్ని సిసిఎస్ పోలీస్ స్టేషన్కు తరలించి విచారిస్తున్నారు. అయితే కాజాగూడలోని సర్వే నెంబర్ 19లోని 10.32 గుంటల భూమికి తాము యాజమానులమని రిటైర్డ్ IAS అధికారి ఆర్పి సింగ్, ఆయన భార్య హర్విందర్ సింగ్ స్పష్టం చేశారు. ఈ క్రమంలో సదరు స్థలంలో కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం కోసం ఐటవర్ నిర్మాణ సంస్థతో ఆర్పి సింగ్ ఒప్పందం చేసుకున్నారు. అందులో 3 ఎకరాల 24 గుంటల భూమి గిఫ్ట్ డీడ్గా ఉన్నట్లు హైటవర్ నిర్మాణ సంస్థ గుర్తించింది. అయితే విషయాన్ని ఆర్పి సింగ్ దంపతుల దృష్టికి హైటవర్ నిర్మాణ సంస్థ తీసుకువెళ్ళింది. దీంతో తన కుమార్తె అమెరికాలో ఉందని వారు పేర్కొంటూ ఆ గిఫ్ట్ డీడ్ ను రద్దు చేస్తున్నట్లు చెప్పారు. ఈ నేపథ్యంలో హైటవర్ నిర్మాణ సంస్థకు ఆర్పి సింగ్ కు మధ్య విభేదాలు తలెత్తాయి. అయితే ఈ విషయాన్ని దాచిపెట్టి సదరు స్థలాన్ని డెవలప్మెంట్ కు ఇచ్చారంటూ ఆర్పి సింగ్ పై రాయదుర్గం పోలీస్ స్టేషన్ లో హైటవర్ యాజమాన్యం ఫిర్యాదు చేసింది. Thank for watching, friends.